Welcome to Latha Rasam. మనం ఈరోజు తయారు చేసే రెసిపీ పాల తాలికలు, వినాయక చవితి స్పెషల్ అండి. ఎలా చేయాలో చూసేద్దాం. పాల తాలికల కోసం అండి సగ్గుబియ్యం తీసుకున్నాను. నా దగ్గర సన్నవి ఉన్నాయి, మీ దగ్గర లావు ఉన్నా తీసుకోవచ్చు. నేను ఒక 3 స్పూన్ల సగ్గుబియ్యం తీసుకున్నాను. కడిగి వాష్ చేసి పెట్టుకున్నాను. కొంచెం నీళ్ళు పోసి పక్కన పెట్టుకుందాం. మిగతా ప్రాసెస్ చూసేద్దాం. నేను కడాయి పెట్టుకున్నానండి. ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాను. మనం ఇదే కప్పుతోటి పిండి కానీ కొలుచుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి అండి. నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. నీళ్ళు మరగాలి కొంచెం. నీళ్ళు మరుగుతున్నాయి కదండి. ఒక కప్పు బియ్యం పిండి అండి. ఇది పొడి పిండి, తడిపిండి అయితే తీసుకోవద్దు. తడిపిండి తీసుకుంటే లూజ్ అయిపోతుంది. కలుపుకుందాం మంచిగా, ఉండలు లేకుండా కలుపుకోవాలండి. రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టుకుందాం. చల్లారాలి బాగా. చల్లారినాక తాలికలు చేసుకుందాం. చిక్కటి లీటర్ పాలు తీసుకుంటున్నానండి. ఇవి కాస్త మరగాలి. సగ్గుబియ్యం వేసుకుందామండి. పాలు మరిగాయి, కలుపుకుందాం కాస్త. మరో పక్కన కడాయి పెట్టుకున్నాను. కొంచెం నూనె నెయ్యి వేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. మాడకుండా చూసుకోవాలండి. దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాం.
ఫ్రై అయిపోయినాయి, తీసేద్దాం. చాలా టేస్ట్గా ఉంటుందండి పాల తాలికలు, వినాయకుడి స్పెషల్. ఇందులోనే మనం ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి బెల్లం తీసుకుంటున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నాకు కొంచెం, నేను కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను, నాకు ఇది సరిపోతుంది. ఇందులోనే వేసి కరిగనిద్దాం బెల్లంని. జస్ట్ కరిగితే సరిపోతుందండి. పిండి చల్లారిపోయిందండి, మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇది మన చపాతి పిండిలాగా కలిపేసుకోవాలి. పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు తాలికలు చేసుకుందాం. చూసారా, బెల్లం కరిగిపోయింది. ఇవి స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాం. ఇది పూర్తిగా చల్లారాలి. కొంచెం నెయ్యి అద్దుకోవాలి చేతికి. చేతికి పిండి తీసుకొని ఇలాగా ఇలా చేసుకోవాలండి. మీ దగ్గర టైం లేదు అనుకుంటే మనం జంతికలు చేసుకుంటాం కదా, కారాల చుట్లు అంటారు కదా, వాటితోటైనా చేసుకోవచ్చు. అదండి, ఇలా చేసి పెట్టుకోవాలి అన్నీ. అంతే అండి, చాలా సింపుల్.
అంతే అండి. కొంచెం పిండి తీసుకోవడం, ఇలా అనేస్తే మంచిగా పాల తాలికలు వచ్చేస్తే చాలా సింపుల్ అండి. అలాగే ఉండ్రాలు కానీ ఇంతేనండి. ఇలా చేసేసుకుందాం. చాలా సింపుల్. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కానీ చాలా బాగా వస్తుంది అండి. ఇలా మిగతా అన్నీ చేసేసుకుందాం. పాలు మరుగుతున్నాయండి. ఇప్పుడు తాలికలు వేసుకుందాం. అందులో నేను కొంచెం ఉండ్రాళ్ళు ఇలా చేసుకున్నాను, అప్పల్లాగా, కుడుములు గుండ్రాల్లాగా. చూడండి, ఇవి ఇందులో వేద్దాము. ఒక 5 నిమిషాలు కదలకుండా ఇలా ఉంచాలండి, కలపకూడదు. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కుక్ అవనిద్దాం. దాన్ని కలపకూడదండి, కలిపితే తాలికలు విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఒక 5 నిమిషాలు చూద్దాం. ఒక నిమ్మ దబ్బంత పిండి అండి మిగిలించుకోవాలి. ఇందులో ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళు పోసి కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత అండి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాం. ఒక స్పూను యాలకుల పొడి తయారైపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం బెల్లం కరిగించుకున్నాం కదండి, ఇందులో వేసుకొని కలుపుకుందాం.
బెల్లం కరిగించుకున్నాం కదా, ఇది పూర్తిగా చల్లారాలండి, లేకపోతే పాలు విరిగే ఛాన్సెస్ ఉంటాయి. వడపట్టుకుందాం మంచిగా. బెల్లం వేడిగున్నప్పుడు వేస్తే పాల తాలికలు విరిగిపోతాయండి, పాలు మొత్తం విరిగిపోతుంది, మొత్తం పాడైపోతుంది. ఇప్పుడు కలుపుకుందాం మంచిగా. ఇప్పుడు పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్. ఇంతే అండి, ఎంతో సింపుల్ అయిన పాల తాలికలు, వినాయకుడి స్పెషల్. స్టవ్ ఆపేసి అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పాల తాలికలు. తప్పక మీరు కానీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.